Hi students, welcome to ecetportal. నేను మీ ముందుకి చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్తో వచ్చాను. అదేంటంటే ఈ academic year twenty twenty five twenty twenty సిక్స్కి ఏపీలో అన్ని సెట్స్ రాయబోతున్న స్టూడెంట్స్కి ఇది చాలా చాలా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్. సో ఇకపై మన ఏపీ సెట్స్లో నాన్ లోకల్ కోటా ఉండబోదు. ఓకే, సో ఏపీలో ఉన్న సీట్స్ అన్ని కూడా ఏపీ స్టూడెంట్స్తోనే ఫిల్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన information A P higher education authority release చేశారు. ఇకపై నాన్ లోకల్ స్టూడెంట్స్కి ఏపీ సెట్స్లో ఎటువంటి రిజర్వేషన్ ఉండబోదు. సో ఇది వరకు తెలంగాణ స్టూడెంట్స్ అలాగే అదర్ స్టేట్ స్టూడెంట్స్కి ఏపీ సెట్స్ అనగా ఇంజనీరింగ్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అంటే eapcet, ecet, రిమైనింగ్ అన్ని సెట్స్లో కూడా fifteen percentage non local U R category reservation ఉండేది. అది విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ మనకి క్యాన్సిల్ చేసేసారు. ఇకపై అన్ని సెట్స్లో కూడా ఏపీ స్టూడెంట్స్కి మాత్రమే సీట్లు దొరకబోతున్నాయి. ఓకే, సో ఎగ్జాంపుల్ ఇప్పుడు అటు తెలంగాణ స్టూడెంట్స్ ఇటు ఏపీ ఎంసెట్ రాసినా సరే, మీరు ఎగ్జామ్లో టాప్ చేసినా సరే మీకు ఇక్కడ సీట్ దొరకదు. ఓకే, అండ్ ఇటు ఏపీ స్టూడెంట్స్ అక్కడ తెలంగాణలో మీరు ఎగ్జామ్ రాసినా సరే, మీరు టాప్ చేసినా సరే మీకు తెలంగాణలో సీట్ దొరకదు. ఓకే, సో ఇకపై అటు స్టూడెంట్స్ ఇటు ఇటు స్టూడెంట్స్ అటు ఎగ్జామ్స్ రాసినా సరే కేవలం పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి తప్ప సో మీకైతే ఈ సెట్స్ లో ఎటువంటి రిజర్వేషన్ వర్తింపు చేయట్లేదు. ఓకే, సో దానికి సంబంధించిన ఆర్టికల్ మనకి పేపర్లో కూడా వచ్చింది చూడండి. రాష్ట్రంలో స్థానికేతర కోట ఇక పూర్తిగా మన వాళ్ళకే, అంటే ఏపీ స్టూడెంట్స్కి మాత్రమే ఏపీ సెట్స్ లో ఉండే సీట్స్ ఫిల్ చేస్తారు. అండ్ ఇది వరకు మనకి A U region, S V U region, O U region ఉండేవి. Okay, so with immediate effect ఈ అకాడమిక్ ఇయర్ నుంచి మనకి ఓయూ రీజన్ అనేది తీసేస్తున్నారు. ఓయూ రీజన్ అనేది తెలంగాణ రీజన్ కిందకి వస్తుంది కాబట్టి అది తీసేసి కేవలం రెండే రెండు రీజన్స్ ఉంటాయి ఏపీలో ఇక A U region and S V U region. So A U region లోకి వచ్చే డిస్ట్రిక్ట్లు ఏంటి అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఈ డిస్ట్రిక్ట్లన్నీ ఏయూ రీజన్ కిందకు వస్తాయి. Okay, so next Sri Venkateswara S V U region కిందకు వచ్చే డిస్ట్రిక్ట్లు ఏంటి అంటే అనంతపూర్, కర్నూలు, చిత్తూరు, కడప, నెల్లూరు ఇవన్నీ కూడా ఎస్వియు రీజన్ కిందకు వస్తాయి. ఓకే, సో ఈ రెండు రీజన్స్ ఉంటాయి ఇకపై. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు fifteen percentage non local quota తీసేశారు కాబట్టి సో ఈ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ కోటా ఎవరితో ఫిల్ చేస్తారంటే అంటే ఏయూ రీజన్ లో ఉండే కాలేజెస్ ఉంటాయి కదా, ఈ ఏయూ రీజన్ లో ఉండే కాలేజెస్ లో fifteen percentage quota S V U region వాళ్ళకి ఇస్తారు. అలాగే ఎస్వియు రీజన్ లో ఉండే fifteen percentage quota A U region వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. ఓకే, సో ఇది వరకు అయితే మనకి ఏంటంటే ఈ రెండు రీజన్స్ కలుపుకొని fifteen percentage quota non local స్టూడెంట్స్కి ఇచ్చేవాళ్ళు. నాన్ లోకల్ స్టూడెంట్స్ అంటే ఎస్పెషల్లీ తెలంగాణ స్టూడెంట్స్ అలాగే అదర్ స్టేట్ స్టూడెంట్స్ కూడా రాసుకోవడానికి అవకాశం ఉండేది. కానీ ఇకపై ఇంకా అది లేదనమాట. Okay, no more fifteen percentage quota for non local students. So ఇది చాలా మంచి డెసిషన్. ఇకపై ఎటువంటి కాంపిటీషన్ ఉండదు. కనీసం ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టూడెంట్స్ కాంపిటీషన్ ఉంటుంది ఎవ్రీ ఇయర్. అండ్ అంటే ecet లో అయితే fifteen hundred students competition, EAMCET లో అయితే కొన్ని థౌసండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ కాంపిటీషన్ ఉంటుంది. సో ఇంకా ఇకపై ఆ కాంపిటీషన్ అయితే ఉండదు. సో ఎక్కడ వాళ్ళు అక్కడే చదువుకుంటారు అనమాట. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే ఇక్కడ సో మీకు ఆ లోకల్ స్టేటస్ అనేది ఏ విధంగా ఇస్తారా అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పారు. సో ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే మీ పేరెంట్స్ లో ఎవరైనా సరే, మీ మదర్ అవనివ్వండి, మీ ఫాదర్ అవనివ్వండి, మీరు పది సంవత్సరాలు ఏపీలో ఉన్నట్టయితే, అంటే మీ జాబ్ రీత్యా మీరు పది సంవత్సరాలు ఏపీలో ఉన్నట్టయితే సో వాళ్ళకి మీకు లోకల్ స్టేటస్ ఇస్తారన్నమాట. ఆ స్టూడెంట్స్ ఏపీ ecet రాయొచ్చు లేదా ఏపీ ఎంసెట్ రాయొచ్చు. ఓకే, లోకల్ ఏరియాలో ఫోర్ ఇయర్స్ చదవకపోయినా అభ్యర్థి హాజరయ్యే పరీక్ష, అంటే మీరు ఎంసెట్ అవనివ్వండి, ecet అవనివ్వండి, మీరు అప్లై చేసుకుంటే ముందు ఫోర్ ఇయర్స్ ఎక్కడ రిసైడింగ్ ఉంటే దాన్ని బట్టి మీకు లోకల్ ఏరియా స్టేటస్ అనేది మీకు ఇస్తారనమాట. ఓకే, అండ్ ఒకవేళ మీరు రెండు లేదా అంతకన్నా ఎక్కువ ఏరియాస్లో చదివి ఉంటే చివరిగా చదివిన ఏరియాలో మీకు లోకల్ స్టేటస్ ఇస్తారనమాట. ఓకే, అంటే మీరు ఒక సిక్స్ ఇయర్స్ ఏమో ఈ ఏయూ రీజన్లో, ఒక సిక్స్ ఇయర్స్ ఏమో ఎస్వి రీజన్లో చదివారు అనుకోండి. సో లాస్ట్గా మీరు ఎస్వి రీజన్లో చదువుంటే ఎస్వి రీజన్ స్టేటస్ ఇస్తారు మీకు, లోకల్ స్టేటస్ కింద ఇస్తారు మీకు. ఓకే, సో అందుకే మీకు స్టడీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయమంటారు. మీ స్టడీ సర్టిఫికేట్ క్లాస్ సిక్స్ నుంచి డిప్లొమా వరకు మీరు చదివిన దాన్ని బట్టి మీకు లోకల్ స్టేటస్ అనేది వస్తుంది. ఓకే, నెక్స్ట్ రాష్ట్రంలో సెవెన్ ఇయర్స్ ఏ కాలేజ్లో చదవకపోయినా ఎంట్రన్స్ రాయక ముందు సెవెన్ ఇయర్స్ ఏపీలో ఉంటే ఆ స్టూడెంట్స్ కూడా మీరు ఏపీలో ఉండే సెట్స్ రాయడానికి ఎలిజిబుల్ అనమాట. ఓకే, ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట. లోకల్ స్టేటస్ ఎవరికి ఇస్తారు అంటే ఎవరు ఏపీ సెట్స్ రాయడానికి ఎలిజిబుల్ అనే పాయింట్స్ ఇవి. అలాగే తెలంగాణలో కూడా ఉన్న fifteen percentage non local quota ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఆ కోటా రీసెంట్ గానే క్యాన్సిల్ చేసేసారు. అంటే ఇకపై ఏపీ స్టూడెంట్స్ వెళ్ళి తెలంగాణలో చదువుకోలేరు. ఓకే, ఏ సెట్ రాసినా సరే ఇకపై ఏపీ స్టూడెంట్స్ తెలంగాణలో ఏ సెట్ రాసినా సరే ఇకపై తెలంగాణలో చదువుకోవడానికి మీకు వీలు పడదు. ఎందుకంటే అక్కడ కూడా fifteen percentage non local quota అనేది క్యాన్సిల్ చేసేసారు. సో ఈ ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో చేశాను. ఓకే, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మా కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీ డౌట్స్ అన్నిటికీ నేను అడ్రస్ చేస్తాను. ఓకే, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to ecetportal. Thank you.